రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి వర్ధిల్లాలి పేదల ఐక్యత. ఇవ్వాలి. కొండమడుగులో ఉన్న డబుల్ బెడ్రూమ్లు అర్హులైన నిరుపేదలకు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అర్హులైన పేదలందరికీ నూట ఇరవై సర్వే నంబర్లో ఏడెకరాల భూమిలో ఇండ్లు, ఇండ్ల స్థలాలు ఇవ్వాలి. ఇండ్లు, ఇండ్ల స్థలాలు. కొండమడుగులో డబుల్ బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో మౌలిక వసతులు కల్పించాలి. డబుల్ బెడ్రూమ్లలో మౌలిక వసతులు కల్పించాలి. మౌలిక వసతులు.
బెడ్రూమ్ ఇళ్లను ఆ ఊర్లో ఉన్నటువంటి నిరుపేదలకు కేటాయించాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గరికి వెళ్ళి స్వాధీనం చేసుకునేటువంటి పని కూడా చేసినాం. ఒక నాలుగు రూములకు తాళాలు లేవు. ఆ నిర్మాణం తొమ్మిదేళ్ల క్రితం చేసేటువంటి ఇండ్లు ఇలా దర్వాజాలు కానీ కిటికీలు కానీ తుప్పు పట్టిపోతూ ఉన్నాయి. ఇనుప దర్వాజాలు, ఇనుప కిటికీలు, అట్లాగే స్లాబ్ పైన ఉన్నటువంటి నీళ్ళు నీళ్ళ ట్యాంకులు ఏవైతే ఉన్నాయో అవి పగిలిపోయినాయి. తర్వాత ఖర్చు లేదు. అక్కడ కరెంటు, నీళ్లు తదితర మౌలికమైనటువంటి సౌకర్యాలని కల్పించాలని ఇలా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గతంలో కూడా ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం, గ్రామ పంచాయతీ కార్యదర్శి గారికి ఇచ్చాము. అట్లాగే స్థానిక ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడుతూ భువనగిరి నియోజకవర్గంలో భువనగిరిలో ఉన్నటువంటి నాలుగు వందల పైగా ఉన్నటువంటి సింగన్నగూడెం దగ్గర ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం, అట్లాగే కొండమడుగులో నిర్మాణమైనటువంటి ఇళ్ల కోసం మేము ప్రత్యేక నిధులు తీసుకొస్తున్నాం. నాలుగు కోట్ల వరకు మంజూరైనాయి. యుద్ధ ప్రాతిపదికన టెండర్ కాల్ఫర్ చేసి కాంట్రాక్టర్ తోటి పని చేయిస్తామని చెప్తా ఉన్నారు. కానీ భువనగిరిలో కొంత పనులు స్టార్ట్ అయినట్టు కనబడతా ఉంది. కానీ కొండమడుగులో మాత్రం ఏ ఒక్క పని కూడా చేయట్లేదు. నీళ్ల పని కానీ, కరెంటు పని కానీ, డ్రైనేజీ పని కానీ ఏ పని చేయట్లేదు. ఉన్నట్టు గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపి సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకెళ్లి అక్కడ ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని వెంటనే అర్హులైన నిరుపేదలకు కేటాయించాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా గతంలో రెండు వందల మందికి పైగా ఆ కొండమడుగు గ్రామంలో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళు సొంత ఇండ్లు లేకుండా, సొంత జాగా లేకుండా ఉన్నటువంటి వాళ్ళ దరఖాస్తులు కూడా గతంలో పెట్టి ఉన్నారు. మొన్న ఇందిరమ్మ సభల గ్రామ సభలు నిర్వహించిన సందర్భం కూడా సుమారు రెండు వందల పైగా దరఖాస్తులు వచ్చి ఉన్నాయి. ఇక్కడ ముప్పై ఇళ్లకు సంబంధించినటువంటి వాళ్ళకి పోగా మిగతా మందికి అందరూ కూడా ఆ నూట ఇరవై సర్వే నెంబర్లో పరుపు బండ సంబంధించినటువంటి ప్రభుత్వ భూమి ఉన్నది. ఉన్నటువంటి పేదలు ఉన్నాయా, లేకపోతే కొంత రాజకీయ పరమైనటువంటి ప్రలోభాలకి లోనయ్యి ఏమైనా లిస్టు తయారు చేసినా ఆ లిస్టు కూడా మాకు కావాలని పేదల తరఫున మేము అడుగుతా ఉన్నాం. వాస్తవమైన పేదలకు ఇస్తే మాకు అభ్యంతరం లేదు, నిరుపేదలకు ఇస్తే అభ్యంతరం లేదు. కానీ ఇలా అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మాకు సంబంధించినటువంటి కార్యకర్తలకి పెట్టుకుంటామంటే మాత్రం ఊరుకునేది లేదు. అందుకనే పారదర్శకంగా లిస్ట్ ఉన్నదా లేదా అనేది మాకు ఎమ్మార్వో గారు కానీ ఎండిఓ గారు కానీ ఆ లిస్టు కూడా మాకు ఇవ్వాలి. ఆ ఊళ్ళో గ్రామ సభ ద్వారా ఆమోదం పొందిన తర్వాతనే దానికి సంబంధించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలి. మిగతా వాళ్ళకందరికీ, నిరుపేదలకందరికీ కూడా సర్వే నెంబర్ నూట ఇరవైలోని ఏడు ఎకరాల ప్రభుత్వ భూమిలో ఇళ్ల స్థలాన్ని కేటాయించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాము.